కేసీఆర్ కాన్ఫిడెన్స్కు కారణాలేంటి? రేవంత్ రెడ్డి ప్రభుత్వం పడిపోతుందా? కేసీఆర్ ఇప్పుడు రచిస్తున్న కొత్త వ్యూహం ఏంటి? వైసీపీ ఎక్కువ లోక్సభ సీట్లు గెలిస్తే కాంగ్రెస్ పని ఖతమేనా? కాంగ్రెస్కు పొంగులేటి పొగబెడుతున్నారా? ఏటీవీ ఎక్స్క్లూజివ్ స్టోరీలో ఈ విషయాలను తెలుసుకుందాం. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ లోక్సభ ఎన్నికల ముందు, ఆ తరువాత చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు మీడియాలో దుమారం రేపుతున్నాయి. తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఎక్కువ స్థానాలు గెలుస్తుందని, జాతీయ పార్టీల్లో ఏ పార్టీకి కేంద్రంలో రెండు వందల సీట్లు దాటే పరిస్థితి లేదని, ప్రాంతీయ పార్టీలే ప్రభుత్వ ఏర్పాటులో కీలక పాత్ర పోషిస్తాయని కేసీఆర్ వ్యాఖ్యానించడం గమనార్హం. పక్క రాష్ట్రం ఆంధ్ర గురించి కేసీఆర్ మాట్లాడుతూ జగన్ నాయకత్వంలోని వైసీపీ మళ్లీ గెలుస్తుందని, ఎక్కువ సీట్లు సాధిస్తుందని అన్నారు. కేసీఆర్కు జగన్కు ముందు నుంచే మంచి సంబంధాలున్నాయన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే కేసీఆర్, జగన్ అటు ఎన్డీఏలో కానీ ఇటు ఇండియా కూటమిలో కానీ లేరు. ఏపీలో జగన్కు ఎక్కువ లోక్సభ సీట్లు వస్తే అది కేసీఆర్కు కూడా లాభం జరిగే అంశమే. కాంగ్రెస్లో ఒక వర్గం మాకు కాల్ చేసి రేవంత్ రెడ్డి అరాచకాలు భరించలేకపోతున్నాం, మీరు మేము కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేద్దాం అని అన్నారని చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలో మొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మం ఎమ్మెల్యేలతో ప్రత్యేక విమానంలో కేరళకు వెళ్ళటం, అందులో కేసీఆర్ ప్రధాన అనుచరుడైన పైలట్ రోహిత్ రెడ్డి ఉండడం అనేక ఊహాగానాలకు తెరలేపింది. ఈ సందర్భంగా కేసీఆర్ చెప్పింది నిజమేనా అని రాజకీయ విశ్లేషకులు సైతం ఆలోచిస్తున్నారు. కేంద్రంలో చక్రం తిప్పడం కోసం కేసీఆర్, జగన్ ఒకటైతే జగన్కి అత్యంత సన్నిహితుడైన పొంగులేటి శ్రీనివాసరెడ్డితో బీఆర్ఎస్ పార్టీ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం లాంఛనమే అన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. రాజకీయాల్లో ఏదైనా ఎప్పుడైనా జరగచ్చు అనే మాటలు మాత్రం నిజం.